అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల సమీపంలో ఈరోజు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ను వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కేసీఆర్ గారి మీద బురద జల్లే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రాన్ని చీకట్ల నుండి వెలుగులోకి తీసుకొచ్చి 24 గంటల కరెంటు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందించిన నేత, అందించిన ఘనత ఈరోజు మన కేసీఆర్ గారికే దక్కుతుంది. ఈరోజు జస్టిస్ నరసింహారెడ్డి గారి కమిషన్, ఈరోజు కమిషన్ పట్ల తెలంగాణ ప్రజలకు గౌరవం ఉంది. ఈరోజు కమిషన్లు అంటే ఈరోజు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కమిషన్లు పారదర్శకంగా వ్యవహరించాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్లను అడ్డు పెట్టుకొని ఈరోజు టీఆర్ఎస్ పార్టీ మీద కానీ, కేసీఆర్ గారి మీద కానీ, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి మీద ఒక మట్టి చల్లే మచ్చ మచ్చ చేసే ప్రయత్నం జరుగుతుంది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్లు అడ్డం పెట్టుకొని, జస్టిస్ నరసింహారెడ్డి గారి కమిషన్ అడ్డు పెట్టుకొని ఈరోజు పారదర్శకంగా వ్యవహరించకుండా ఈరోజు విద్యుత్ కొనుగోలులో ఈరోజు యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్ సంబంధించిన విద్యుత్ సంబంధించిన వాటిల్లో పారదర్శకంగా వివరించకుండా ఈరోజు కేసీఆర్ గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది. ఈరోజు నరసింహారెడ్డి గారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అదే నరసింహారెడ్డి గారు ల్యాండ్ గ్రాబింగ్ చేసిందని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం మన డీడీ కాలనీలో ధర్నా చేయడం జరిగింది. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన భూములను, ఉస్మానియా యూనివర్సిటీ సమీపంలో, డీడీ కాలనీ సమీపంలో ఉన్నటువంటి భూములను కబ్జా చేసిన వ్యక్తి ఈరోజు జస్టిస్ నరసింహారెడ్డి. అలాంటి వ్యక్తిని ఈరోజు కమిషన్ చైర్మన్గా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అపాయింట్ చేయడం జరిగింది. కేవలం ఈరోజు నరసింహారెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్ కబ్జా, డీడీ కాలనీ సమీపంలో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ పంచాయతీని ఈరోజు రాష్ట్ర పంచాయతీగా చేస్తున్నాడు. ఈరోజు డీడీ కాలనీలో నరసింహారెడ్డి గారు ల్యాండ్ కబ్జా చేసింది నిజం కాదా? ఈరోజు డీడీ కాలనీలో ఉస్మానియా యూనివర్సిటీ సమీపంలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ల్యాండ్ గ్రాబింగ్ చేసింది జస్టిస్ నరసింహ. ఆ రోజు ఉస్మానియా యూనివర్సిటీ డీడీ కాలనీలో ల్యాండ్ను కబ్జా చేసిన నరసింహారెడ్డి గారిని వ్యతిరేకించింది మేము కదా, మేమందరం విద్యార్థులం కదా. ఆ రోజు మా విద్యార్థుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తి ఈ నరసింహారెడ్డి. అలాంటి వ్యక్తి ఈరోజు కక్షపూరితంగా ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీ ఫ్లాట్ పంచాయతీని ఉస్మానియా యూనివర్సిటీ నరసింహారెడ్డి గారు కబ్జా చేసిన ఫ్లాట్ పంచాయతీని ఈరోజు రాష్ట్రం మొత్తం దీని ఒక అల్లకల్లోలం చేస్తున్నాడు. ఈరోజు కావాలని చీకట్లో నుండి వెలుగులో తెలంగాణ రాష్ట్రాన్ని, కరెంటు లేని తెలంగాణ రాష్ట్రాన్ని చీకట్లో నుండి వెలుగులోకి తీసుకుపోయింది ఈరోజు మన కేసీఆర్ గారు. 24 గంటలు కరెంట్ ఇచ్చింది మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన కేసీఆర్ గారు. అలాంటి వ్యక్తి మీద ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్లను అడ్డు పెట్టుకొని, ఈరోజు జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ అడ్డు పెట్టుకొని ఈరోజు కేసీఆర్ గారి మీద బురద.